Hello friends, welcome back to my channel. ఏపీలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ఇంకొక శుభవార్తనైతే చెప్పింది. అదేంటో తెలుసుకుందాము. ఏపీలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పింది. ఇప్పటి వరకు డ్వాక్రా సంఘాలన్నవి మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. ఈ డ్వాక్రా సంఘాల ద్వారా బ్యాంకుల్లో రుణాలు ఇప్పించి మహిళలకు వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, వాళ్ళ పిల్లల చదువులకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ ఇలా రుణాలు అన్నవి ఇప్పించి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచింది డ్వాక్రా సంఘం అన్నది. వాళ్ళకు రుణాలు ఇప్పించి వాళ్ళ పిల్లలకు చదువులకు కానీ ఏదైనా వ్యాపారాలు చేసుకోవడానికి రుణాలు ఇప్పించి చాలా ఉపయోగపడ్డాయి డ్వాక్రా సంఘాలు అన్నవి. ఈ డ్వాక్రా సంఘంలో 10 మంది మహిళలకు కలిపి బ్యాంకులో రుణాలు ఇప్పించేవారు. కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా రుణాలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో డ్వాక్రా గ్రూపులకు ఇప్పటికే బ్యాంకుల ద్వారా గ్రూప్ లోన్స్ అందిస్తున్నారు. వీటితో పాటు ఇకపై డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలకు 1,00,000 నుంచి 5 లక్షల వరకు అదే బ్యాంకుల ద్వారా ప్రభుత్వ గ్యారంటీతో వ్యక్తిగత రుణాలు కూడా అందించాలని సీఎం గారు భావిస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలోనే 2,000 కోట్ల వరకు ఇలా డ్వాక్రా గ్రూపుల్లో మహిళలకు పర్సనల్ లోన్లు ఇప్పించాలని సెర్ఫ్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే యూనిట్లు నడుపుతున్న వారితో పాటు కొత్తగా యూనిట్లు ప్రారంభించాలనుకునే వారికి ఈ లోన్లు ఇప్పిస్తారు. ఇలా మొత్తం 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు ఈ ఆర్థిక సంవత్సరంలో లోన్ ఇప్పించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. డ్వాక్రా గ్రూపుల్లో ఒకేసారి గరిష్టంగా ముగ్గురికి 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఈ పర్సనల్ లోన్ బ్యాంకుల ద్వారా ఇప్పించనున్నారు. తద్వారా వారి ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగుపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో 1,35,000 మందికి 1,00,000 రూపాయల చొప్పున, మిగిలిన 15,000 మందికి 5 లక్షల చొప్పున లోన్లు ఇప్పిస్తారు. భవిష్యత్తులో ఈ లోన్ను 10 లక్షలకు పెంచే అవకాశం ఉన్నట్లు సెర్ఫ్ అధికారులు చెప్తున్నారు.
ఈ పర్సనల్ లోన్స్ అన్నవి మహిళలకు ఎంతగానో ఉపయోగపడతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.